Vishnu సహస్రనామంలోని మొదటి శ్లోకం మహావిష్ణువు మహిమను వర్ణిస్తుంది. ఇక్కడ ప్రతి పదానికి అర్థం చూద్దాం. ముందుగా శ్లోకం విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవాత్ ప్రభుః భూతకృత్ భూత భూభావో భూతాత్మా భూత భావనః. ఇప్పుడు అర్థం చూద్దాం. విశ్వం సర్వం, ఈ జగత్తంతా, విష్ణుం వ్యాపించి ఉన్నవాడు, సమస్తం ఆవరించిన దేవుడు, వషకారః యజ్ఞాలలో వాడే మంత్రరూపమైన దేవుడు, భూత భవ్య భవత్ప్రభుః గతం వర్తమానం భవిష్యత్తు మూడు కాలాల యజమాని, భూతకృత్ భూతములు సృష్టికర్త, భూతభృత్ భూతములను పోషించేవాడు రక్షించేవాడు, భవః సత్యరూపుడు నిత్యమైన సత్తా, భూతాత్మ సర్వభూతాలలో ఉన్న ఆత్మ, భూతభవన సమస్త భూతములకు అభివృద్ధి స్థితి కలిగించేవాడు. ఇప్పుడు తాత్పర్యం విందాం. విశ్వమంతా విష్ణువే, అతడు సర్వలోకాలకు కారణం, సృష్టి స్థితి లయ రూపం, భూతకాలం భవిష్యత్తు వర్తమానం అన్నీ ఆయన ఆధీనంలోనే ఉన్నాయి. స్వామి సమస్త భూతాలకు సృష్టికర్త, పోషకుడు, అంతర్యామి, జీవాత్మ. ఇప్పుడు అర్థం విందాం. ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది విశ్వం అనేది విష్ణువులోనే ఉంది. విష్ణువు విశ్వరూపుడు. భక్తిభావంతో ఈ నామాలను జపిస్తే మనసుకు శాంతి, జీవనంలో స్థిరత్వం కలుగుతుంది. చాలా మంది ఈ శ్లోకాన్ని రోజు ప్రార్థనలో మొదటిసారిగా జపిస్తారు. ఎందుకంటే ఇది సర్వ సృష్టికి మూలమైన విష్ణుతత్వాన్ని గుర్తు చేస్తుంది. దైవానుభూతి పెరుగుతుంది, మానసిక శాంతి లభిస్తుంది, పాపక్షయం మరియు పుణ్యవృద్ధి, భవభయ నివారణం, కుటుంబ రక్షణ, ఆర్థిక స్థిరత్వం, ధ్యానంలో ఏకాగ్రత పెరుగుతుంది. మనం ఇది చదవడం వలన మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, ప్రతి ఉదయం ఈ శ్లోకం 3 సార్లు జపిస్తే దినచర్య మనకి బాగా ఉంటుంది. ధనం, ఆరోగ్యం, సంతోషం, దైవానుగ్రహం పొందుతారు. మనసు సాత్వికంగా ప్రశాంతంగా మారుతుంది.